లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు జూలై ఇరవై ఒకటో తారీఖు. తండ్రిని మాకు కనబరచుము. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుని చూడాలని ఫిలిప్పు కోరెను. మోషే యొక్క కోరిక కూడా అదే. తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలు అని ఫిలిప్పు చెప్పుచున్నాడు. ఈ శరీర సంబంధమైన కండ్లతో మనము దేవుని చూడలేము. గాని మనము గ్రహించగలిగిన మెట్టులో దేవుడు మనకు తన్ను తాను కనబరుచుకుంటాడు. పాపులు దేవుని చూచిన యెడల వారు చనిపోవుదురు. ఇప్పుడు యేసుప్రభువు పాపులకు కనబడుచున్నాడు. దేవుని యొక్క మహిమ యేసుప్రభువులో కనిపించుచున్నది. ప్రజలు ఆయనను చూచి ఆయనలో దేవుని చూడగలిగిరి. భక్తులు దేవుని యొక్క మహిమను చూచినప్పుడు ఇంతటితో చాలును ప్రభువా, ఇంకనూ ఎక్కువైన యెడల మేము భరించలేము అని పలికిరి. నన్ను చూచినవాడు తండ్రిని చూచినట్లే అని యేసుప్రభువు ఫిలిప్పుతో చెప్పెను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కొలసి ఒకటి పదిహేను. దేవుని వాక్యమునకు లోబడిన వారు ఆ వాక్యమును బట్టియే జీవించెదరు. నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవని యేసు ప్రభువు చెప్పెను. నీవు ఆయనను ఎంత ఎక్కువగా చూచెదవో ఆయనలోనున్న జీవము అంత ఎక్కువగా నీలోనికి వచ్చెను. దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత ఎవనియందు నివసించుచుండెనో ఆయనను మనము చూచుచున్నామా? నీవు దేవుని తక్కువ వానిగా చేయుచున్నావా? ఫిలిప్పు అదే చేయుచుండినాడు. నీవు దేవుని తక్కువగా ఎంచుచున్నావంటే నీకు ఇవ్వబడుచున్న కృపను కూడా తక్కువైనదిగా ఎంచుచున్నావు. ఈ లోకంలో ఆయన చేసిన కార్యములకు మించిన అద్భుత కార్యములు నీవు చేయు వరకు ఆయన యొక్క అనంతమైన కృప నీకు ఇవ్వవలెనని ఆయన కోరుచున్నాడు. మరణము నుండి జీవమునకు పిలిచే యేసును నీవు చూస్తున్నావు. పాపములోను అతిక్రమములోను చనిపోయిన వారిని ఆయన మాటలు లేపును. ఒక పాపి అయిన స్త్రీ కొద్ది గంటలలో సమరయ బావి దగ్గర మిషనరీ అమ్మగారిగా మారిపోయెను. నీవైతే దేవుని తక్కువ వానిగా ఎంచుచున్నావు.
పరలోక మహిమలో మీరు పాలు పొందవలెనని ఆయన ఆశించుచున్నాడు. ఈ మహిమకరమైన స్వాస్థ్యములో నీకు పాలు దొరికినప్పుడు నీలోనున్న శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము స్వాభావికముగా చనిపోవును. మనము ఆయన వైపు చూచిన కొలది ఆయన తన గొప్పతనమునందు అత్యధికుడైపోవుచుండును. ఆయన యొక్క స్వభావము నీలోనికి ప్రవేశించును. దేవుని వాక్యమును పఠించి దానికి విధేయులైన వారు ఆయన వలె మారిపోవుదురు. నీవు దైవ గ్రంథమును సామాన్య పుస్తకముగా ఎంచుచున్నావా? ఇట్లు చేయుచు నీవు దేవుని తక్కువగా చేయుచున్నావు. మనలో ఏ గొప్పతనము లేదు గాని మనలో అనేకులము చిన్నవారముగా ఉండలేకపోవచ్చున్నాము. ఎవడైతే చిన్నవాడుగా ఉండదలుచుకుంటాడో వాడు గొప్పవాడవుతాడు. దేవుడు మనకట్టి స్వభావము ఇవ్వగలడు. ఎన్ దానియేలు గారు.